చేసి మీద దొరకలేదు ఇప్పుడు. వాళ్ళు ఎప్పటి నుంచి ఇదైపోతున్నారు వాళ్ళు.
కనకం కాదు, ఇట్రా దగ్గరకు రా, దగ్గరకు రా,
దగ్గరికి వద్దమ్మా, అన్నీ కనపడతాయి.
ఇంకో ఇంకొంచెం దగ్గరకు రా, ఇంకొంచెం దగ్గరకు రా. ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
చంపేస్తాను వీడియో కనుక ఎవరన్నా చూస్తే ఓకే. చూసారండి బండి సన్నగా ఆపాడండి. ఎందుకో నేను తింగరముండ కదండి ఆగాను. కళ్ళు కళ్ళు చూపెడుతున్నాడు వాడు. వాళ్ళ నాన్నకి పట్టుకెళ్ళడానికి నన్ను ఇక్కడ దింపాడండి. అది కరెక్ట్. ఓకే, ఆ అబ్బాయి కూడా నవ్వుతున్నాడు.
చూడన్నా, అబద్ధాలు చూస్తుంది చూడన్నా.
చూసామ్మా నేను తాగిదానికి మళ్ళీ ఉన్నాను నేను చెప్పు.
అన్నా నిజం అన్నా, అన్నా సిగ్గుపడద్దు అన్నా, సిగ్గుపడకన్నా అన్నా, అన్నా సిగ్గుపడద్దు, ఇట్రా అన్నా.
అయ్యయ్య ఆడు పారిపోతున్నాడు, ఆడు పారిపోతున్నాడు. అయ్యయ్య
నువ్వు నువ్వు న్యాయం చెప్పన్నా అన్నా, నువ్వు న్యాయం చెప్తావు రా అన్నా.
చూడండి అసలు ఆడికి ఆ తెలివి ఎలా వచ్చిందో చూడండి.
అన్నా
అసలు ఏంటో చెప్పండి మరి. నన్ను ఇలాగే అందరూ తిట్టుకుని ఈడు కోసం వీడిని పెంచుకుందాం అనుకున్నాను కానీ రెండు బస్తా వెయ్యి రూపాయలు వేస్ట్.
అన్నా నువ్వు న్యాయం చెప్పు రా అన్నా.
నేను పెంచుకుందాం అనుకున్న ఇలాంటి బేడ పనులు చేస్తే నాకు పరువు పోతుంది. నాకు ఎవ్వరు నమ్మరు. లక్ష్మమ్మ ఏంటో కింగు అంటారే తప్ప ఎవ్వరు ఏమి నమ్మరు. అర్థమైందా? నడు, వాళ్ళు పాపం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడు.
నువ్వు ఇన్ని మాటలు మాట్లాడినావు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని అడిగినా నేను.
మరి అదే నువ్వు ఎందుకు ఆపావు ఇక్కడ?
నేను ఆగు, నా మాటేనావు నువ్వు, నీ మాటే చెప్తావు.
ఓకే,
నేను నిన్నేమన్నా కళ్ళు తాగడానికి వచ్చిందండి కనకం, ఇది కళ్ళు దుకాణంకి వచ్చింది, గేట్ క్లోజ్ చేశారని నేను చెప్పినా?
నువ్వు ఎందుకు చూపించావు మరి? అది అది ఎందుకు చూపించావు?
నేను నేను ఇక్కడ నించో కనకం, నే ముందు ముందు నేను చెప్పింది నువ్వు.
నువ్వు ఎదవేషన్ తింగరాక్షన్ చేయకే, నేను చెత్త ముద్రని, నీకంటా ముద్రని.
ఇదిగో ఇక్కడ కార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే మాట్లాడు.
ఇదిగో కళ్ళు దుకాణం ఒక్కటేనా ఇక్కడ ఉంది?
లేదు, నో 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 నో.
అన్నీ ఉన్నాయిగా. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇది వ్యాన్ ఉంది, ఇదిగో మోటార్ ఉంది, ఇదిగో ఇళ్ళులు ఉన్నాయి, ఇదిగో బిల్డింగ్లు ఉన్నాయి, ఇదిగో మనుషులు పోతున్నారు. నేను నిన్ను బ్యాట్ చేయడానికి తీసుకొచ్చినా ఇక్కడికి? నిన్ను బ్యాట్ చేస్తానా నేను?
నువ్వు ఎంత బ్యాడ్ చేసినా నేను ఎంత లక్ష్మీదేవి ఎటువంటి దాన్నో అని అందరికీ తెలుసు.
నేను నిన్ను బ్యాట్ చేసినా కనకం ఎందుకు?
నేను ఇంకంతకన్నా చెప్తాను చూడు నిన్ను. నువ్వు కంగారు పడకు, నువ్వు నడు అక్కడికి, నువ్వు నువ్వు నడు.
నే నేను నిన్ను బ్యాట్ చేస్తుంటే ఇదిగో ఇక్కడి నుంచో, ఇదిగో ఇక్కడి నుంచో అని చెప్పా.
నువ్వు నేను వీడియో తీసి నేను ఎలా బ్యాడ్ చేస్తాను పద.
నేను నిన్ను ఇక్కడి నుంచోమని చెప్పలేదు, నేను నిన్ను ఇక్కడి నుంచో పెట్టుకున్నా.
నో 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 నో, నాకు అనవసరం. నువ్వు నువ్వు ఇక్కడే నుంచి పెట్టుకున్నావు. నువ్వు డైరెక్ట్ ఇదేంటండి కళ్ళు దుకాణం దగ్గరకు వచ్చిందండి, ఇదేంటి
కళ్ళు దుకాణం దగ్గరకు వచ్చిందని నా నోటితో అన్న నా కనకం. నేను నేను అనలా కనకం ఎందుకు నించున్నావు ఇక్కడ అని అడిగినా,
మరి ఏమన్నావు మరి? అని బోర్డు ఇలా చూపించావు. మరి ఎందుకు చూపించావు?
ఇక్కడ ఎందుకు నించున్నావు అని అడిగినా.
మరి అదే నువ్వు నా కాడికి నువ్వు ఇంత కూడా పని చేయకున్నాడు.
నేను కళ్ళు దుకాణానికి వచ్చిందని చెప్పినా.
నడు వాళ్ళు నడు, వాళ్ళు వాళ్ళు పాపం బాధపడుతున్నారు. నడు.
అబ్బా, నాకంటే ప్రేమ వాళ్ళ మీద ప్రేమ ఎక్కువైంది కనకం, నా మీద ప్రేమ వెళ్ళిపోయింది కనకం నీకు.
లేదు మరి వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదమ్మా. నువ్వేం పైసా ఇచ్చావు ఇప్పటికి?
నువ్వు
రెండు నెలల నుంచి మింగెత్త పొట్టేలా వచ్చేసింది. ఇంకా నీ ఫస్ట్ వరకు నీ ఫస్ట్ నుంచి ఎంత నీ సంగతి.
నువ్వు దత్తత నువ్వు దత్తత తీసుకున్నావని నేను ఇంత ఆనందంగా ఉన్నా. నువ్వు నన్ను నా మీద ఏడిస్తన్నావు.
వద్దులేమ్మా, నీకు దండం పెడతారు, వద్దులే. అగో అబ్బాయి కూడా చూస్తున్నాడు, అది అబ్బాయి కూడా చూస్తున్నాడు.
నాకు నువ్వు ఒక్క మాట కూడా నువ్వు ఒక్క మాట కూడా మంచి మాట మాట్లాడట్లేదు నాతో.
నేను మంచి మాట మాట్లాడు, వాళ్ళు ఏడుస్తున్నారు నడు.
ఎప్పుడు నా మీద ఏడుస్తూనే ఉన్నావు, ఎప్పుడు గొడవ ఎప్పుడు నా మీద గొడవ పెడతానే ఉన్నావు, గొడవ పడతానే ఉన్నావు నువ్వు నాతో. ఇది న్యాయమా?
నేను ఇలా అన్నాను అంటే ఎంత కోపంగా ఉన్నట్టు అబ్బాయి ఎందుకు చూస్తాడు ఒకసారి అలా చెప్పు.
ఎందుకు చూస్తున్నావు అన్న? ఏమైనా ఫోటో దిగుతావా? ఏ దిగన్నా, దా దిగన్నా దిగన్నా.
లేదు లేదు, పేరు చూపించు, అబ్బాయి బాగున్నాడు.
ఏ రా అన్నా.
ఏ మరి ఎందుకు నుంచున్నావు మరి చెప్పు.
అంటే నువ్వు సెలబ్రిటీ అని నిన్ను చూస్తానంట.
ఇక్కడ వస్తాయి ఇక్కడ
లేకపోతే నీ చెప్పు మొక్కని ఏం చూపెడతాడు?
ఇక్కడ పార్కులో వస్తాయి అంటే
పార్కులో వస్తుందా అంటే?
ఇక్కడ వీడియో
ఈ పార్కులో వస్తుందా? ఇక్కడికి వస్తుందా అంటావా కృష్ణనగర్కి?
ఓకే ఓకే,
ఎందుకు పోతావు అక్కడికి నువ్వు?
తప్పు. నేను బిడ్డ అనుకున్నది వాళ్ళ బేడ మాటలు మాట్లాడక వాళ్ళకి మళ్ళీ
నువ్వు ఎందుకు పోతావు అని అనడం కూడా తప్పేనా?
ఎందుకు పోతాం?
అక్కడికి
ఇదేంటి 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 ఇదేంటి?
హాయ్ చెప్పురా. ఓరే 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 మొహాలు దాచిపెట్టుకుంటాను రేవరా.
ఒరే వాళ్ళు ధ్యాన బిడ్డలు కూడా మొహాలు దాచుకుంటున్నారు చూడండి వాళ్ళు. ఇంతకు హాయ్ అంటే అనండి నన్ను, హాయ్ అంటే అనండి.
అరే ఏమ అరే ఏమన్నా
అరే హాయ్ చెప్పురా.
అది వెరీ గుడ్ వెరీ గుడ్.
నువ్వు ఎట్లా చెప్తావు?
అరే
ఏంటి అలా నువ్వు హాయ్
ఓకే, ఇలా చూడు ఇలా చూడు
అరే
చెప్తావు?
ఇలా చూడు, వెరీ
అరే ఆమె ఆమె పది రూపాయలు అడుగురా.
ఇట్లా చేయరా? అరే ఇగో బాగుంది చూడు, ఇట్లనే చేయాలిరా.
మంచోడు వీడు. వచ్చి జన్మ అనేది ఉంటే నాకు ఇలాగే
అరే పది రూపాయలు అడుగురా డబ్బులు, ముద్దు పెట్టుకున్నందుకు పది రూపాయలు అడుగురా.
నా దగ్గర చిల్లర లేదు.
అబ్బా బాగుండు నీకు, మళ్ళీ ఉండు తెల్లగా.
నీ మళ్ళా డబ్బులు నాకు చిల్లర ఉంటే నేనే ఇస్తాను.
ఇప్పుడు నా వల్ల చూడు ఇంతమంది పిల్లల ప్రేమ దొరికింది నీకు.
ఇక్కడ ఏది జరిగినా నా మంచి కోసమే బాబా తెలుసావా? చూడు ఇంతమంది అభిమానులు వచ్చారు ఇక్కడికి చూడు.
అయ్యో పరిగెడతాను ఈ అభిమానులు.
ఆ పిల్లోడు నెంబర్ వన్ ఫస్ట్ ప్రైజ్.
ఊరి ఈడి స్టైల్ చూడు అసలు.
ఆయుర ఆరోగ్యాలతో అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఓకే
అరే ఏం కాదురా.
సరే పా, నిన్ను చూసి సిగ్గుపడతాను లేపా. చిన్న పిల్లలు కూడా నిన్ను సిగ్గుపడతారు నిన్ను చూసి.
నడు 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 నడు.
పా నడు, ఇంకా నడుచుకుంటా పో.
వాళ్ళు చూడు కాళ్ళు గుంజుతున్నాయంట.
కాళ్ళు గుంజున్నాయా? బండి మీద కూర్చో.
హాయ్
కూర్చోరా.
హాయ్ తప్ప బాగా వేసారు.
ఏ కూర్చోరా. వాడు చూడు బండి ఎక్కుతుండు. ఓరే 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 ఓరే.
ఆడు మంచోడు అందరికంట. ఇలా రా ఇలా రా ఇలా చిన్న
అరే ఓ ముద్దంట పెట్టరా ఆమెకి.
ఇలా రా.
ఎత్తుకుంటాడు ఒకసారి ఎగురు.
ఆ అబ్బాయి ఎత్తుకుందిరా నాయన, ఎంత బాగా ఎత్తుకుందిరా నాయన.
అయ్యి బాబా తాగేస్తున్నాడు చూసావా? మంచోడండి, హ్యాపీ. వచ్చి జన్మ అనేది వచ్చి ఇలా మగ అన్నాడు మానేసాడు.
ముద్దు పెట్టరా ఒకటంట పాపం.
వెరీ
అబ్బా ఏం ప్రేమ కనకం అసలు.
వెరీ గుడ్ వెరీ గుడ్.
కోతి పిల్ల కూర్చున్నట్టు కూర్చుండాడు.
అసలు ఎక్కేసాడు ఇలాగా. ఓకే పద, బాయ్ బాయ్ బాయ్.
బాయ్ రా. ఈసారి ఈసారి పది రూపాయలు ఇచ్చిద్దులే,
ఎప్పుడన్నా మీరు కనిపించినట్టు చెప్పండి, నేను డబ్బులు ఇస్తాను. ఓకే, ఇప్పుడంటే చిల్లర లేదు.
పది రూపాయలు ఇచ్చిద్దులేరా. అరే అరే ఇప్పుడు లేదు, ఈసారి పది రూపాయలు ఇచ్చిద్దా.
ఓకేనా? మీకు మనిషికి నేను పది ఇస్తాను, కనిపించండి. Okay bye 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 bye.
bye. <laughs>